Hello everyone, welcome to my channel Life of DiV. ముందుగా మీ అందరికీ thank you thank you thank you so much. మన ఛానల్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయింది. కొంతమంది నాతో అన్నారు, వచ్చింది థౌజండ్ సబ్స్క్రైబర్సే కదా, ఎందుకంత ఓవర్ ఎగ్జైట్ అవుతున్నా అని. కానీ కొన్ని ప్రయాణాలు చూడటానికి చాలా స్మూత్గా అయిపోయినట్లు అనిపిస్తుంది, కానీ ఆ ప్రయాణం చేసిన వాళ్ళకే తెలుస్తుంది అందులో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయని. ఈ జర్నీ కూడా అంతే, వచ్చింది థౌజండ్ సబ్స్క్రైబర్సే, కానీ ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావడానికి నాకు త్రీ ఇయర్స్ టైం పట్టింది. ఈ త్రీ ఇయర్స్లో అఫ్ కోర్స్ నా మిస్టేక్స్ ఉన్నాయి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకపోవడం, ఏ వీడియోస్ పడితే ఆ వీడియోస్ పోస్ట్ చేయడం, అండ్ ఎప్పుడు పడితే అప్పుడు పోస్ట్ చేయడం, కొన్నాళ్ళ పాటు గ్యాప్ ఇవ్వడం, ఇలాంటివన్నీ. ఫైనల్గా గివప్ ఇచ్చేద్దాం అనుకున్న టైంలో కూడా ఉంటాయిలే కొన్ని మెమొరీస్ లాగైనా ఉంటాయి అని చెప్పేసి పోస్ట్ చేయడం అయితే రెగ్యులర్గా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాతే ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది రీచ్ అయ్యాను. చూసిన వాళ్ళకి ఈజీగా చెప్పేయచ్చు, ఏముందిలే అక్కడ నుండి ఇక్కడి వరకు వచ్చేసారు అంతే కదా అని. కానీ ఆ స్టెప్ వేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇందులో నేనైతే మొదటి మెట్టు ఎక్కాను అని నేను అనుకుంటున్నాను. కొన్ని వేల కిలోమీటర్లైనా స్టార్ట్ అయ్యేది ఒక్క అడుగుతోనే కదా, ఆ అడుగు అయితే నేను వేశాను అని నేను అనుకుంటున్నాను. ముందు ముందు ఎలా ఉంటుంది అనేది ఆ దేవుడికే ఎరక, అండ్ మీ మీద కూడా ఉంది ఆ రెస్పాన్సిబిలిటీ. అఫ్ కోర్స్ ఇప్పటి నుండి నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగింది, ఇంకా మంచి వీడియోస్ తీయాలి, మంచి కంటెంట్ ఇవ్వాలి, వీడియో క్వాలిటీ పెంచాలి, ఇలా ఎన్నెన్నో వస్తున్నాయి. ఇప్పటి వరకు ఏంటి అంటే ఏముందిలే ఈ రోజుకి ఏదో ఒక వీడియో పెట్టేద్దాంలే, ఈ రోజు గ్యాప్ లేకుండా అయిపోద్ది అన్న థాట్లో ఉండేదాన్ని. ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో ఎడిట్ చేయడానికి కూడా ఓపిక లేక ఆగిపోయిన డేస్ చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు కూర్చొని కొంత టైం స్పెండ్ చేసి ఎడిట్ చేసి ఆ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతున్నా నేను. చిన్న వీడియో అయినా మంచి వీడియో పోస్ట్ చేస్తే ఇష్టంగా చూస్తారు కదా, చూసిన వాళ్ళు మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా, లేదు అంటే రిలాక్స్ అవుతారు కదా, లేదంటే ఎంటర్టైన్ ఫీల్ అవుతారు కదా, ఇలా మీ గురించి ఆలోచిస్తున్నాను. కొంచెం భయం కూడా స్టార్ట్ అయింది, ఇక నుండి మంచి వీడియోస్ తీయాలి, ఇంకా ఎలా తీయాలి, ఇంకా మంచి కంటెంట్ ఐడియాస్ ఏవి నచ్చుతాయి, ఏవి చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి, మీ అందరికీ ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి అని రోజు టెన్షన్ టెన్షన్గా ఉంటుంది ఈ టూ డేస్ నుండి ఎస్పెషల్లీ. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క అన్నట్లు అయిపోయింది నా పరిస్థితి. మీరు నా నుండి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నేను ఆ వీడియోస్ కనుక చేయగలిగితే డెఫినెట్గా నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తా. ఏమన్నా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాంటిది ఏమన్నా ప్లాన్ చేయాలి అనుకున్నా, మీరేమన్నా అడగాలి అనుకున్నా ప్లీజ్ ప్లీజ్ కమెంట్ చేసి నాకు చెప్పండి. నేను త్వరలోనే అన్నీ కన్సిడర్ చేస్తాను. ఇంకా మంచి వీడియోస్ మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను. అరే ఈ అమ్మాయి ఛానల్ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకున్నాను రా బాబు అని మీరు ఏ రోజు ఫీల్ అవ్వకుండా డెఫినెట్గా మంచి వీడియోస్ అనేది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మన లైఫ్లో మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా సరే బయట నుండి చిన్న సపోర్ట్ అనేది వస్తే ఏదో తెలియని ఆనందం. అలాంటి సపోర్ట్ నాకు టూ డేస్ నుండి మీ నుండి వస్తూనే ఉంది. అసలు నిజంగా ఎంత హ్యాపీగా ఉంటున్నా అంటే నాలో నేనే నవ్వుకుంటున్నా, నాలో నేనే చూసుకుంటున్నా. లైక్ నా ఈ త్రీ ఇయర్స్ జర్నీలో ఫస్ట్ టైం అనమాట ఒక్క డేలో ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ రావడం అనేది. మీ అందరి సపోర్ట్ వల్లే ఇలా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాను, క్రాస్ అయ్యాను. అండ్ ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ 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 ఇలాగే సపోర్ట్ చేయండి.
ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా అడుగు పొడుగు ఉండిపోయి ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉండుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thank you so much for watching this video. Once again congratulations to me అని అరవాలనుంది. కంగ్రాట్స్ అయినా చెప్పండి, కామెంట్ చేయండి. And thank you so much for watching this video.